దేశంలోని లక్షలాది మంది ఉద్యోగులకు అవసరాల మేరకు Employees Provident Fund Organisation E P F O కీలక మార్పులను తీసుకొస్తుంది. ఈ క్రమంలో ఎప్పటి నుంచో వస్తున్న ఈపీఎస్ కనీస పెన్షన్ మొత్తాన్ని సవరించాలని పెన్షనర్లు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇక దేశంలో లక్షలాది మంది పెన్షనర్ల దీర్ఘకాల డిమాండ్ను నెరవేర్చేందుకు మోదీ సర్కార్ దృష్టి సారించినట్లు సమాచారం. ఈ క్రమంలో ఈపీఎస్ పెన్షన్ను సవరించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలుస్తుంది. ఈపీఎస్ విధానంలో ప్రతి ఉద్యోగికి ఇవ్వనున్న కనీస పెన్షన్ మొత్తాన్ని సవరించాలంటూ పెన్షనర్లు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. కనీస పెన్షన్ను రాబోయే నెలల్లో పెంచే అవకాశం ఉందని సమాచారం. అంతకుముందు రెండు వేల ఇరవైలో కార్మిక మంత్రిత్వ శాఖ బడ్జెట్ మద్దతుతో నెలకు రెండు వేల రూపాయలను కనీస పెన్షన్ను అందించాలని సన్నాహాలు జరిగాయి. కానీ ఆ ప్రణాళికను ఆర్థిక మంత్రిత్వ శాఖ అనుమతించలేదు. ఇక ఈపీఎస్ పెన్షనర్ల ప్రతినిధి బృందంలో కొందరు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను నెలకు ఏడు వేల ఐదు వందలు కనీస పెన్షన్ అందించాలని కోరారు. ద్రవ్యోల్బణం, పార్లమెంటరీ ఆందోళనలు, దేశంలో ఆర్థిక ప్రభావం కారణంగా కార్మిక మంత్రిత్వ శాఖ ప్రస్తుత కనీస పెన్షన్ను మూడు వేలకి పెంచడాన్ని తీవ్రంగా పరిగణించింది. చివరగా ప్రస్తుత ద్రవ్యోల్బణం, ఆర్థిక ప్రభావం కారణంగా కనీస ఈపీఎస్ పెన్షన్ను మూడు వేలకు సవరించాలనే ప్రతిపాదన వచ్చింది. బడ్జెట్ పరిమితులు, విధానపరమైన పరిణామాలు దాని అమలు సమయం పరిధిని ప్రభావితం చేయవచ్చు.